Namaskaram, Kura Kaaram cook హౌస్కు స్వాగతం. ఈరోజు మనం ఎంతో రుచికరమైన మరియు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న బాదం హల్వా ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా వన్ గ్లాస్ బాదం పప్పు తీసుకొని రెండు గంటలు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న బాదంని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేసుకోండి. అలా బాయిల్ చేసుకున్న దాన్ని బాయిల్ అయిపోయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పొట్టు తీసేసుకోండి. పొట్టు తీసుకున్న వాటిని మిక్సీలో వేసుకొని అందులో వన్ గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇది మరీ స్మూత్గా కాదు, బరకగా లైట్గా బరకగా వచ్చేలాగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక kadai తీసుకొని అందులో ఫైవ్ స్పూన్స్ ఘీ వేసుకొని కరిగేదాకా వెయిట్ చేసి అందులో మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, బాదం పేస్ట్, దానిని యాడ్ చేసుకోండి. బాదంకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది మన బ్రెయిన్ ఫంక్షనింగ్కి, గట్ హెల్త్కి అండ్ స్కిన్ హెల్త్కి, బోన్ హెల్త్కి చాలా యూస్ఫుల్. ఇందులో ఎన్నో healthy fats, fibers, proteins, vitamins, minerals ఉన్నాయి. ఇది హార్ట్ హెల్త్కి, బ్లడ్ షుగర్ రెగ్యులేషన్కి, వెయిట్ మేనేజ్మెంట్కి కూడా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా పేస్ట్ యాడ్ చేసుకొని దీనిని లైట్గా కలుపుతూ కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఇందులో మరి ఒక గ్లాస్ మిల్క్ తీసుకొని యాడ్ చేసుకొని అలా కలుపుతూ ఉండండి. ఇలా దగ్గరగా వచ్చిన తర్వాత వన్ గ్లాస్ షుగర్ తీసుకొని దానిని ఉడకనివ్వండి. షుగర్ మొత్తం కరిగిపోయేదాకా కలుపుతూ ఉండండి. దీనికి ఇంచుమించుగా మూడు నిమిషాలు పట్టొచ్చు. తర్వాత హాఫ్ గ్లాస్ మిల్క్ పౌడర్ తీసుకొని యాడ్ చేసుకోండి. దాన్ని కూడా అలా కలుపుతూ ఉండండి. మధ్య మధ్యలో ఘీ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంచుమించుగా ఒక హాఫ్ గ్లాస్ వరకు ఘీ పడుతుంది. ఇందాక చెప్పాం కదా మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలని, ఇలా half glass milk powder add చేసుకోండి. ఉండకట్టకుండా కలుపుతూ ఉండండి.
చూస్తున్నారు కదా, స్మూత్గా అయిపోయింది. ఇలా కలుపుకుంటూ ఉండండి, ఏ ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా థిక్ అవుతూ వెళ్తుంది. దీనిని బాగా కలుపుకొని కొంచెం థిక్ అయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా థిక్ అవుతూ వస్తుంది. దానిని కలుపుకుంటూ ఉండండి. ఘీ యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇలా చేసుకున్న బాదం హల్వా ఒక టెన్ డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టుకున్నా లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఏం పాడవకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉడకనివ్వండి. ఈ విధంగా వచ్చిన తర్వాత, దగ్గరగా వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. అంతే, రుచికరమైన బాదం హల్వా రెడీ. తిని ఎంజాయ్ చేయండి.